Hi friends, welcome to our channel village Anju. ఈరోజు మనం చూసినట్టయితే ఇక్కడ మన రైతన్నల దగ్గరకు వచ్చాం. రైతన్నల దగ్గర ఇక్కడ చేనులో మూడు బోర్లు వేసిర్రు. మూడు బోర్లు వేస్తే మూడింటికి మూడు సక్సెస్ అయినాయి. ఏదో ఒకటి అక్కడ వేసిర్రు, ఇంకొకటి వచ్చేసి ఇక్కడ సైడు అక్కడ ఒకటి వేసిర్రు, ఇంకొకటి ఆ స్తంభం దగ్గర ఇంకోటి వేసిర్రు. మూడుకు మూడు సక్సెస్ అయినాయి అనమాట. అదృష్టం ఉండాలి, మూడుకు మూడు బోర్లు వేసినప్పుడు మూడు సక్సెస్ కావాలంటే అదృష్టం ఉండాలి. ఓకే, ఇప్పుడు ఈ బోర్ దగ్గరికి వచ్చి ఒకసారి ఎలా కొడుతుందో చూద్దాం రండి. వాటర్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇక్కడ బోర్లు వేయడం, మూడు బోర్లు పక్క పక్కనే మూడు బోర్లు వేసి మూడుకు మూడు పడ్డాయి, సక్సెస్ అయినాయి. రైతన్న అదృష్టం అనుకోవాలి. వాటర్ అయితే చాలా టేస్టీ ఉన్నాయి. అలా పంటకి సద్దే లేదనుకోవచ్చు ఇంకా.